హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel Swarna Grama Sachivalayam schemes information. ఈరోజు వీడియో ఏంటంటే ఏపీ పెన్షన్స్ సంబంధించిన కొత్త అప్డేట్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. న్యూ పెన్షన్స్ ఎప్పటి నుంచి అప్లై చేయాలి, అలాగే కొత్త రూల్స్ ఏంటి, అలాగే ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా క్యాబినెట్లో అయితే ఒక సర్చర్ అయితే తీసుకొచ్చారు. దీనికి సంబంధించిన త్వరలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఇవ్వనున్నారు. వీటి దరఖాస్తు అయితే గ్రామ సచివాలయంలో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వివరాల్లోకి వెళ్తే ఎవరైనా కొత్తగా వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎండ్ వరకు చూడండి, పది మందికి ఉపయోగపడుతుంది కదా ఇన్ఫర్మేషన్. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క కొత్త పెన్షన్ సంబంధించిన అనేక రకాలు కొత్త పెన్షన్స్ అయితే ఉన్నాయి కదండి. గవర్నమెంట్ వారు ఏంటంటే కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే త్వరలో ఇవ్వనున్నారనమాట. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే చూద్దామండి. ఏపీ కొత్త పెన్షన్ పథకం కింద ప్రతి ఒక్కరికి నెలకు నాలుగు వేలు అందించే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేస్తుంది. ఇప్పటికే పెండింగ్లో ఉన్న దరఖాస్తులతో పాటు కొత్తగా అప్లై చేసుకునే వారికి కూడా త్వరలోనే అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం ప్రకటించిందనమాట. గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో కొత్త పెన్షన్ జారీ ప్రక్రియ హోల్డ్లో ఉన్నందున దీనివల్ల వేలాది మంది వృద్ధులు అలాగే వితంతువులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని ఈ యొక్క నిర్ణయం అయితే గవర్న గవర్నమెంట్ వారు తీసుకొని ఉన్నారనమాట. ఈ యొక్క పెన్షన్లు కొత్తగా అప్లై చేసుకునే విధానానికి అయితే త్వరలో స్పష్టత రానుందనమాట. గవర్నమెంట్ వారు సూచనలు అయితే ఇవ్వనున్నారు. కొత్త పెన్షన్ దరఖాస్తు ప్రక్రియ అనేది మార్గదర్శకాలని ప్రాసెస్ ఏముంటుంది అనేది ఇప్పుడు చూద్దామండి. ఈ యొక్క పింఛన్ దరఖాస్తు అలాగే ఈ యొక్క ఎంపిక విధానం కూడా పారదర్శకంగా ఉంటుందని గవర్నమెంట్ వారు సూచనలు అయితే ఇచ్చారండి. దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకునేటప్పుడు తమ ఆధారు అలాగే బ్యాంక్ ఖాతా వివరాలు మరియు నివాస ధృవపత్రాలను సిద్ధం చేసుకోవాలని గవర్నమెంట్ వారు అయితే వెల్లడిస్తున్నారు. దీనికి సంబంధించిన ఎవరైనా కొత్తగా పెన్షన్ పెట్టుకునే లబ్ధిదారులు ఉంటే ఈ యొక్క అంటే ఈ యొక్క సర్టిఫికెట్స్ రెడీ చేసుకొని ఉంటే దీనికి సంబంధించిన అవకాశం ఇచ్చినప్పుడు ఈ యొక్క పెన్షన్ అనేది దరఖాస్తు చేసుకోవడానికి అవుతుందన్నమాట. ఏపీ రాష్ట్రంలో ప్రతి నెల అనేది door to door pension distribution అనేది జరుగుతుందండి సచివాలయ ఉద్యోగుల ద్వారా. అలాగే ఈ యొక్క సచివాలయ ఉద్యోగుల డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత పెన్షన్ అమౌంట్ మిగిలిపోయింది లేదా గవర్నమెంట్ వారికి మళ్ళీ అది చలానా ద్వారా పే చేస్తారన్నమాట. ఇలా అనమాట ట్రాన్స్పరెంట్గా ఈ యొక్క సిస్టమ్ అనేది పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే ఈ యొక్క ముఖ్యమైన అప్డేట్స్ కొన్ని చూద్దామండి. అనర్హులు తొలగింపు అంటే గత కాలంలో ఈ యొక్క దివ్యాంగులు ఎవరైతే కోటాలో అనర్హులుగా గుర్తించేందుకు వెరిఫికేషన్ అనే ప్రక్రియ అనేది అప్పుడు జరిగిందనమాట. దానికి సంబంధించిన నోటీసులు కూడా ఇష్యూ చేయడం అయింది గవర్నమెంట్ వారు. వన్ పాయింట్ ఫార్టీ ల్యాక్స్ మందికి అనర్హులుగా నోటీసులు ఇష్యూ చేశారు. అలాగే దీనికి సంబంధించి బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ యొక్క ప్రస్తుత పంపిణీ జరుగుతుందనమాట. రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ సంబంధించిన పునఃపరిశీలన సంబంధించిన కొన్ని అప్డేట్ అయితే చూద్దామండి. ఇదేంటంటే ఎలాంటి అంటే ఎలాంటి దివ్యాంగుల పింఛన్ చాలామంది అనర్హులు ఉన్నట్లు ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించింది. అలాగే సదస్సుల ద్వారా మరియు మెడికల్ బోర్డు ద్వారా తిరిగి పరీక్షలు నిర్వహించి నిజమైన బాధితులకు పెన్షన్ అందేలా చర్యలు అయితే చేపడుతుంది. ఇది వచ్చే నెల నుండి గ్రామ వార్డు సచివాలయం ద్వారా కొత్త దరఖాస్తు స్వీకరించే అవకాశం ఉంది కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రభుత్వం కోరుతుందనమాట. దీనికి సంబంధించిన కొత్త దరఖాస్తుల తేదీలను త్వరలో ప్రకటించనుంది గవర్నమెంట్. పింఛన్ పంపిణీ విధానం ఏంటంటే డోర్ టు డోర్ సర్వీస్ కింద ప్రతి ఒక్క ఇంటికి వచ్చి సచివాలయ ఉద్యోగి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఏ కొత్త పెన్షన్స్కి మనం దరఖాస్తు చేసుకోవచ్చు అనే కొన్ని వివరాలు అయితే చూద్దామండి. వృద్ధాప్య పెన్షన్ అనమాట, ఇది నాలుగు వేలు ప్రస్తుతం. వితంతు పెన్షన్ ఇది నాలుగు వేలు ప్రస్తుతము. చేనేత కార్మికుల పెన్షన్ ఇది నాలుగు వేలు ప్రస్తుతం అనమాట. కల్లుగీత కార్మికులకి నాలుగు వేలు అండి. మత్స్యకారులకు కూడా ఇది నాలుగు వేలండి. అలాగే ఒంటరి మహిళలకు కూడా నాలుగు వేలు అండి. అలాగే సాంప్రదాయక చెప్పులు కుట్టేవారికి కూడా నాలుగు వేలే. ట్రాన్స్జెండర్స్కి కూడా నాలుగు వేలే. అలా పిఎల్హెచ్ఐవి సంబంధించిన వాళ్ళు కూడా నాలుగు వేలు. అలాగే డప్పు కళాకారులు కూడా నాలుగు వేలే. అలాగే కళాకారుల పెన్షన్ సంబంధించింది కూడా నాలుగు వేలు అనమాట. అలాగే అలాగే వికలాంగులకి ఆరు వేలు అనమాట. బహుళ వైకల్యం కలిగిన వాళ్ళకి కూడా ఆరు వేలే. అలాగే మస్తిష్క స్కిన్ డిస్ట్రోపీ అనే వ్యాధికి సంబంధించి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్. అండ్ తీవ్రమైన మస్క్యులర్ డిస్ట్రోపీ సంబంధించి కూడా పదిహేను వేలే. దీనికి సంబంధించిన ఇదేంటంటే ఎండియు సంబంధించిన పెన్షన్స్ ఈ పదిహేను వేలు సంబంధించింది డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి ఇది శాంక్షన్ అవుతాయి. మిగతా అనేది గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఇవి అప్లికేషన్ దరఖాస్తు అనేది తీసుకోవడం జరుగుతుంది. అండ్ తర్వాత hepatitis elimination grade four ten thousand, same kidney కాలేయం మరియు గుండె మార్పిడి సంబంధించి పదివేలు, సీకేడియు సంబంధించింది కూడా పదివేలు, అలాగే సీకేడియు జిఎఫ్ఆర్ సంబంధించి కూడా పదివేలు అండి. ఇది ఇందాక చెప్పాను కదండి, డిఎంహెచ్ఓ సంబంధించిన వాళ్ళకి సంబంధించి చికిత్స సంబంధించిన ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే చికిత్స సంబంధించిన పేపర్లకు సంబంధించిన వాళ్ళు మెడికల్ సంబంధించిన ప్రూఫ్ కింద వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క పెన్షన్ అనేది వస్తుందండి. ఇదండి గ్రామ వార్డు సచివాలయం ద్వారా వచ్చిన పెన్షన్స్ అనేది దీనికి సంబంధించిన ఏ కేటగిరీలో తీసుకోవచ్చు అనేది కూడా ఉంటుంది. అలాగే సీకేడియు టెన్ థౌజండ్కి సంబ వస్తుంది. అలాగే చికెన్ సెల్ సంబంధించింది కూడా టెన్ థౌజండే, అంధత్వం కూడా ఫైవ్ హండ్రెడ్. అలాగే దీనికి వెలుగు సంబంధించిన పెన్షన్ కూడా ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. పెన్షన్ స్కీమ్ సంబంధించి కొన్ని క్రైటీరియా చూద్దాము. వృద్ధాప్య పెన్షన్ కంపల్సరీగా అరవై సంవత్సరాలు నిండి ఉండాలి. ఇది గిరిజనులకు అయితే కంపల్సరీగా ఫిఫ్టీన్ ఇయర్స్ నిండి ఉంటేనే ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్ అనేది వస్తుందండి.
తర్వాత వితంతు పెన్షన్ పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వారు భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి ఈ యొక్క పెన్షన్ దరఖాస్తు చేసుకోవాలంటే. అలాగే వికలాంగ పెన్షన్ అంటే ఫార్టీ పర్సెంట్ అబోవ్ డిసబిలిటీ ఉండాలి, దానికన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు. ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఉండాలి. అండ్ ఒంటరి మహిళా పెన్షన్ గ్రామాల్లో పట్టణాల్లో ఫిఫ్టీ ఇయర్స్ దాటి ఉండాలి. డయాలిసిస్ పెన్షన్ వయసుతో సంబంధం లేకుండా ప్రభుత్వ మరియు ఆరోగ్యశ్రీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు ఎవరైనా వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుంది. ఈ యొక్క పెన్షన్ అప్లై చేయాలంటే డయాలసిస్ పెన్షన్ సంబంధించింది. ఇదండి పెన్షన్ సంబంధించిన న్యూ అప్డేట్. అయితే దీనికి సంబంధించిన ఏవైనా ఎనీ ఇన్ఫర్మేషన్ వస్తే నేను ఈ ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఇలాంటి గ్రామ వార్డు సచివాలయం సంబంధించిన స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే ఈ ఛానల్ ఫాలో అవ్వండి. Please do subscribe my channel. Thank you for watching.